ఆయన
అండ్ harihara veeramallu మార్చి 28వ తేదీన అడుగు పెట్టబోతున్నాడు. డిప్యూటీ సీఎం తర్వాత ఎలా అనిపిస్తుంది?
మామూలుగా ఉండదు అన్న, ఈసారి దుమ్ము లేచిపోతుంది. సో రికార్డులన్నీ మా అన్న బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేస్తాడు ఈసారి.
మాట వినాలి అని ప్రోమో రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది సాంగ్?
అంతే, మాట వినాల్సిందే ఈసారి. మా అన్న మాట అందరూ వినాల్సిందే, ఇప్పుడున్న అందరూ వినాల్సిందే మాట.
ఇలా వినకుంటే పరిస్థితి ఏంటి?
ఇంకా అది చూపిస్తాం సినిమాలో ఏం జరిగేది మొత్తం. ఆ సినిమా చూసిన తర్వాత మాట వినాల్సిందే అంటారు అందరూ.
ఇలాంటి రికార్డులు షేక్ చేస్తా అన్న కళ్యాణ్ గారు.
ఇప్పుడున్న రికార్డులన్నీ బద్దలు కొడతాడు. ఓన్లీ మా అన్న పేరే ఇప్పుడు నిలబడబోతుంది. సో అది
డిప్యూటీ సీఎం తర్వాత ఒక రేంజ్ వైబ్ ఉందన్న పవన్ కళ్యాణ్ గారికి. థియేటర్లో ప్లే చేసే సినిమా ఎలాంటి వైబ్ ఉంటుంది?
మామూలుగా ఉండదు ఈసారి. సీట్లు చింపేసుకుంటారు, స్క్రీన్లు పగిలిపోతున్నాయి, రచ్చ రచ్చ రంబులు అవుతుంది. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈసారి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి ప్రపంచ స్థాయిలో సినిమా ఆడుతుంది, దుమ్ము లేవబోతుంది ఈసారి.
అండ్ కళ్యాణ్ గారు చాలా కష్టపడి కొన్ని సన్నివేశాలు నేర్చుకుని మరీ యుద్ధ సన్నివేశాలు చేస్తారు కదా, ఎలా ఏ రేంజ్లో ఉంటుంది అన్న?
అసలు మామూలు కాదు, ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు. సో సినిమా అయితే మామూలు కాదు బ్రదర్. రచ్చ రచ్చ చేయడానికి, అసలు రణరంగం చూపించడానికి వచ్చేస్తుండు మా పవన్ అన్న.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు మ్యాక్సిమం?
ఇప్పుడున్న అన్నీ దాటేస్తాయి.
ఒక పుష్ప రికార్డ్ షేకా?
అన్నీ పుష్ప లేదు, బాహుబలి లేదు, త్రిబుల్ ఆర్ లేదు, ఏది లేదు, మా అన్న ముందర ఏది లేదు. ఈసారి రికార్డులు కొట్టడానికి వచ్చేసిండు అంతే.
Thanks.